తెలుగు భాష. రచన చదరము వెంకటరావు. తేనెలూరును మన తెలుగు మాటలలోన, తేనెలూరును మన తెలుగు మాటలలోన, మధురమైనది భాష మనది తెలుగు. తేనెలూరును మన తెలుగు మాటలలోన, మధురమైనది భాష మనది తెలుగు. చక్కని అందము శ్రావ్యము నుడులును, ముద్దుగా నుండియు మురిపెమగును. చక్కని అందము శ్రావ్యము నుడులును, ముద్దుగా నుండియు మురిపెమగును. అక్షరముల జూడ హాయిని గొలుపును, ముత్యాల పోలిక మురియజేయు. అక్షరములు జూడ హాయిని గొలుపును, ముత్యాల పోలిక మురియచేయు. ఒత్తులు చూడగా వయ్యారములుకును, పలుకులు పలికిన పరవశమగు. ఒత్తులు చూడగా వయ్యారములుకును, పలుకులు పలికిన పరవశమగు. తెలుగు గొప్ప మనకు తెలుపగ వశమౌనే, తెలుగు గొప్ప మనకు తెలుపగ వశమౌనే. మాట మాటలోన మహిత శక్తి, మాట మాటలోన మహిత శక్తి. కవులు నిన్ను పొగడ కలిగెను మొదమది, కవులు నిన్ను పొగడ కలిగెను మొదమది. తెలుగు భాష గొప్ప తెలుపతరమే. కవులు నిన్ను పొగడ కలిగెను మొదమది. తెలుగు భాష గొప్ప తెలుపుతరమే, తెలుపతరమే. తేనెలూరును మన తెలుగు మాటలలోన, మధురమైనది భాష మనది తెలుగు. చక్కని అందము శ్రావ్యము నుడులును, ముద్దుగా నుండి మురిపెమగును. అక్షరముల చూడ హైని గొలుపును, ముత్యాల పోలిక మురియచేయు. ఒత్తులు చూడగా వయ్యారములుకును, పలుకులు పలికిన పరవశమగు. తెలుగు గొప్ప మనము తెలుపగ వశమౌనే. మాట మాటలో నమైత శక్తి. కవులు నిన్ను పొగడ కలిగెను ముదమది. తెలుగు భాష గొప్ప తెలుపతరమే, తెలుగు భాష గొప్ప తెలుపతరమే, తెలుగు భాష గొప్ప తెలుపతరమే.